ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా అరవై తొమ్మిదవ మ్యాచ్లో పంజాబ్ కింగ్స్ వర్సెస్ mumbaiindians జట్లు తలపడనున్నాయి. ఈ మ్యాచ్ మే ఇరవై ఆరున జైపూర్లోని సవాయ్ మాన్సింగ్ స్టేడియంలో జరగనుంది. భారత కాలమానం ప్రకారం రాత్రి ఏడున్నర గంటలకు మ్యాచ్ ప్రారంభం కానుంది. ఈ సీజన్లో రెండు జట్లు తొలిసారి తలపడనున్నాయి. ఇటువంటి పరిస్థితిలో రెండు జట్లలో ఏది గెలుస్తుందో చూడడం ఆసక్తికరంగా ఉంటుంది. ఈ మ్యాచ్లో కెప్టెన్ హార్దిక్ పాండ్యా, శ్రేయాస్ అయ్యర్ టాస్ గెలిచి మ్యాచ్ గెలవడానికి తమ శాయశక్తులా ప్రయత్నిస్తారు. ఎందుకంటే ఈ మైదానంలో తర్వాత బ్యాటింగ్ చేసిన జట్లే ఎక్కువ విజయాలు సాధించాయి. జైపూర్లోని సవాయ్ మాన్సింగ్ స్టేడియంలో జరిగిన చివరి మ్యాచ్లో ఢిల్లీ టాస్ గెలిచి రెండో ఇన్నింగ్స్లో మ్యాచ్ను గెలుచుకుంది. ఈ మ్యాచ్లో ఏదైనా జట్టు ముందుగా బౌలింగ్ చేయాలని నిర్ణయించుకుంటే అది ప్రయోజనం పొందవచ్చు. ఈ మైదానంలో రెండవ ఇన్నింగ్స్లో రెండు వందల పరుగుల లక్ష్యాన్ని ఛేదించవచ్చు. ముంబై వర్సెస్ పంజాబ్ జట్లలో పవర్ హిట్టర్ బ్యాట్స్మెన్ పుష్కలంగా ఉన్నారు. ఇటువంటి పరిస్థితిలో ఏ జట్టు గెలుస్తుందో చెప్పడం కష్టం. అయితే ఒక ప్రణాళికతో వచ్చి బౌలర్లను లక్ష్యంగా చేసుకునే జట్టుకు మొదటి ఆరు ఓవర్లలో ఆధిక్యం సాధించే అవకాశం లభిస్తుంది. ఎందుకంటే గెలుపు ఓటమికి ఆరు ఓవర్ల పవర్ ప్లే చాలా ముఖ్యం. Punjab Kings versus mumbaiindians గురించి మాట్లాడుకుంటే రెండు జట్లు బాగా రాణించాయి. దీని కారణంగా రెండు జట్లు టాప్ ఫోర్కి అర్హత సాధించాయి. ఈ సీజన్లో పదమూడు మ్యాచ్ల్లో రెండు జట్లు ఎనిమిది ఎనిమిది మ్యాచ్ల్లో గెలిచాయి. పంజాబ్ తమ చివరి మ్యాచ్లో ఢిల్లీ చేతిలో ఓడిపోగా ముంబై ఢిల్లీని నలభై తొమ్మిది పరుగుల తేడాతో ఓడించి టోర్నమెంట్ నుంచి నిష్క్రమించింది. జైపూర్లోని సవాయ్ మాన్సింగ్ స్టేడియం సాధారణంగా బ్యాటింగ్కు అనుకూలమైన పిచ్ను కలిగి ఉంటుంది. ఇక్కడ బంతి చక్కగా బ్యాట్ పైకి వస్తుంది, బౌండరీల వర్షం కురుస్తుంది. ఇటువంటి పరిస్థితిలో బ్యాట్స్మెన్స్ ఫోర్లు, సిక్సర్లు కొట్టడం చాలా సులభం అవుతుంది. అయితే బౌలర్లకు వారి నుంచి ఎటువంటి సహాయం లభించదు. కానీ ఫాస్ట్ బౌలర్లు కొత్త బంతితో వికెట్లు తీయగలరు. ఈ మైదానంలో అత్యధిక స్కోరింగ్ మ్యాచ్ చూడొచ్చు. గత మ్యాచ్లో రెండు వందల కంటే ఎక్కువ పరుగులు సాధించగా ఢిల్లీ జట్టు సులభంగా ఛేదించింది. ఐపీఎల్ చరిత్రలో పంజాబ్ కింగ్స్ వర్సెస్ mumbaiindians ముప్పై రెండు సార్లు తలబడ్డాయి. పంజాబ్ పదిహేను మ్యాచ్ల్లో గెలవగా ముంబై పదిహేడు మ్యాచ్ల్లో గెలిచింది. గణాంకాల ప్రకారం ముంబై జట్టు ఆధిక్యంలో ఉన్నట్లు కనిపిస్తుంది.